అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మస్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మరి బాబాగారు మనకు తెలియజేసిన సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. వీడియో చూసిన వారు మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్క సాయి బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. బాబాగారి అనుగ్రహంతో మన జీవితంలో వచ్చేటువంటి ప్రతి ఒడిదుడుకుని తట్టుకొని నిలబడగలిగేటట్లుగా సదా ఆ గురువు అనుగ్రహం మనపై ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబాగారిని మీ అందరి తరపున వేడుకుంటున్నాను. మరి బాబాగారు మనకు తెలియజేసిన సందేశం ఏమిటో భక్తితో వినేందుకు, చక్కగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. బాబాగారు మనకు తెలియజేస్తున్నారు, తల్లి, నీ తండ్రిగా నీ హితవు కోరి నీకు ఒక మంచి మాటను చెప్పాలనుకుంటున్నాను. శ్రద్ధతో వినిచూడు. తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకునేటువంటి మంచి మార్పును చూడగలుగుతావు. తల్లి, నీ కుటుంబంలో ఉన్నటువంటి వారిలో మంచి మార్పు రావాలి అని నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. నీ భర్తలో కానీ, నీ అత్తమామలలో కానీ, నీ ఆడబిడ్డలలో కానీ, నీ తల్లిదండ్రులలో కానీ, ఎవరిలో అయినా సరే వారందరూ కూడా నీ కుటుంబమే. నువ్వు ఎంతో ఇష్టంగా ప్రేమించేటువంటి నీ కుటుంబంలో వారిలో కూడా మంచి మార్పు రావాలి, నీ జీవితం సంతోషంగా ఉండాలి అని నువ్వు నన్ను కోరుకుంటున్నావు. ఆ కోరిక తీరాలి అని నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. నేను నీకు మాటిస్తున్నాను, తప్పకుండా నువ్వు కోరుకున్నట్లు జరుగుతుంది. నీ కుటుంబంలో మంచి మార్పు అనేది నువ్వు చూడగలుగుతావు. అయితే అంతకన్నా ముందు నేను నీకు కొన్ని ఉపయోగపడే మంచి మాటలు తెలియజేయాలనుకుంటున్నాను. జీవితం ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. ఒకప్పుడు ఎంతో సంతోషం, ఆనందం అనేవి నీకు తెలియకుండానే నీ జీవితంలోకి వస్తాయి. అలా నీ జీవితంలోకి వచ్చిన సంతోషాన్ని ఆనందంగా అనుభవిస్తావు. ఈ సంతోషమైన రోజులు ఎప్పుడూ ఇలాగే ఉండిపోవాలి, జీవితకాలం ఇలాగే ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని నీ మనస్సులో నువ్వు కోరుకుంటావు. కానీ చిత్రం ఏమిటంటే నువ్వు ఆనందపడ్డంతసేపు, నువ్వు అనుకున్నంతసేపు కూడా ఆ సుఖం నీ జీవితంలో ఉండదు. మళ్ళీ ఏదో అనుకోని కష్టం నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇదంతా కూడా జీవితంలో ఒక భాగంగా భావించు. సంతోషమైన సమయం నీకు తెలియకుండానే వెళ్ళిపోయినట్లుగా చెడు సమయం కూడా వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు నీ ఆలోచనలలో వచ్చేటువంటి ఒక చిన్న మార్పు మళ్ళీ జీవితంలో నువ్వు కోల్పోయినటువంటి సంతోషాన్ని నీకు తిరిగి తెస్తుంది. నిన్ను బాధ పెట్టేవారు కూడా అన్ని విషయాలు నీకు అనుకూలంగా మారేటట్లు నీ ఆలోచనే ఒక చక్కటి జీవితాన్ని నీకు అనుగ్రహిస్తుంది. నేను ఇలా చెప్పడంలో నువ్వు ఏమాత్రం సందేహపడకు తల్లి. నీ బాబాగా, నీ తండ్రిగా నీ మేలు కోరి నేను నీకు ఈ మాటను చెబుతున్నాను కనుక జాగ్రత్తగా విను. నేను నీ కోసం, ముఖ్యంగా నీ సంతోషం కోసం నీకు బంగారు బాట లాంటి జీవితాన్ని అందివ్వబోతున్నాను. అలాగే నన్ను నమ్ముకున్నావు కనుక కష్టమైన సుఖమైన నీ జీవితకాలం నేను నీతో వెంట నడుస్తాను. నీకు కావలసిన వారిలో మంచి మార్పు రావాలి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, అలాగే వారు కూడా నీలో మార్పు రావాలని కోరుకుంటున్నారు. ఎవరిని ఎలా మార్చాలో, ఎలా చెయ్యాలో అవన్నీ నేను చూసుకుంటాను. వాటిని గురించి నువ్వు ఆలోచించవద్దు. జీవితంలో సర్దుకుపోవటం, మార్పు చెందడం అనేది చాలా సహజమైన విషయం. నువ్వు గనక మార్పు చెంది సర్దుకుపోయే తత్వాన్ని అలవర్చుకున్నావంటే నీ జీవితంలో సంతోషానికి, ఆనందానికి ఎటువంటి ఢోకా ఉండదు. నీ సాయి నీకు ఎప్పుడు అసత్యం చెప్పడు. సదా నేను నీకు తోడుగా ఉండి నీ సంతోషం నీకు అందేటట్లు చెయ్యగలను అంటూ బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలలోని సత్యం ఏమిటో బాబాగారి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్నవారు, బాబా సందేశం వింటున్నవారు మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒక గ్రామంలో రంగనాథం, కోమలి అనే దంపతులు ఉండేవారు. రంగనాథం ఒక చిన్నపాటి ఉద్యోగం చేస్తూ ఉన్నంతలో ఎంతో సంతోషమైన జీవితం గడుపుతూ ఉండేవారు. రంగనాథం కోమలికి వివాహం జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి కానీ వాళ్లకు సంతానం అనేది కలగలేదు. సంతానం కోసం కోమలి చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. ఇలా ఆ దంపతులు తమకు సంతానం ప్రసాదించమని దైవాన్ని నిత్యము ప్రార్థిస్తూ ఉండేవారు. కొన్నాళ్లకు వాళ్ళ కష్టం ఫలించి దేవుడు అనుగ్రహించటంతో రంగనాథం కోమలికి కొన్నాళ్లకు ఒక ఆడపిల్ల పుట్టింది. అలా భగవంతుడి అనుగ్రహంతో వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత వాళ్లకు సంతానం కలగడంతో ఎంతగానో ఆనందించారు ఆ దంపతులు. ఆ పిల్లకు వసుంధర అని పేరు పెట్టి ఎంతో అపురూపంగా, గారాబంగా ప్రేమతో పెంచుకోసాగారు. వసుంధర ఆ ఇంట్లో ఆడింది ఆట, పాడింది పాట. తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఒక్క పని కూడా చేయనిచ్చేవారు కాదు. ఉన్నంతలో ఆ పిల్ల ఏది అడిగినా కాదు అనకుండా చేసేవారు. చాలా కాలం తర్వాత పుట్టడం చేత బాగా గారాబంగా పెంచారు వసుంధరను. ఇలా దినదిన ప్రవర్ధమానమవుతూ ఆ అమ్మాయి కూడా చదువులలో బాగా రాణిస్తూ యుక్త వయస్కురాలయ్యింది వసుంధర. అందచందాలలో కానీ, ఆటపాటల్లో కానీ, తెలివితేటల్లో కానీ వసుంధర ఎప్పుడూ ముందుండేది. వసుంధరను తల్లి కన్నా కూడా తండ్రి బాగా గారాబం చేసేవాడు. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. వసుంధర పెళ్ళీడు పిల్లయ్యింది.
ఇలా ఉండగా ఒకనాడు రంగనాథం భార్య కోమలి భర్తతో ఈ విధంగా చెప్పింది. మన అమ్మాయి పెళ్ళీడు వయస్సుకొచ్చింది. దానికి చక్కగా వివాహం చేస్తే దాని జీవితం అది చూసుకుంటుంది. మనకు కూడా వివాహం చేశాము అన్న ఆనందం కలుగుతుంది. కనుక ఎవరైనా మంచి సంబంధం తెలిసిన వారు ఉంటే చెప్పమని మీకు తెలిసిన వాళ్ళతో చెప్పండి. మన అమ్మాయికి గొప్పగా కట్న కానుకలు ఇస్తాము. చదువుకున్న అమ్మాయి కనుక ఏదైనా ఉద్యోగం చేసేవాడికిస్తే మన పిల్లకు అత్తగారింట్లో ఏ కష్టాలు ఉండవు. కనుక ఈ విషయం పెండ్లిళ్ల పేరయ్యకు చెప్పండి అని భర్తతో చెప్పింది కోమలి. ఆమె మాటలు విన్న రంగనాథం కోమలితో, నువ్వు చెప్పిన మాట నిజమే. నేను కూడా ఈ విషయం గురించే ఆలోచిస్తున్నాను. నాకు తెలిసినటువంటి వారితోనూ పెండ్లిళ్ల పేరయ్యతో కూడా ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పమని చాలాసార్లు చెప్పాను. వారు కూడా మన అమ్మాయికి తగిన సంబంధం కోసం వెతుకుతున్నారు. రేపు మళ్ళీ పెళ్ళిళ్ల పేరయ్య కనపడ్డప్పుడు ఒకసారి అతన్ని హెచ్చరిస్తాను అని చెప్పాడు రంగనాథం. ఇది ఇలా ఉండగా వీరు ఉంటున్నటువంటి గ్రామానికి చాలా దూరంలో గౌరమ్మ అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె కొడుకు పేరు శేఖరం. గౌరమ్మకు చాలా చిన్న వయసులోనే ధనవంతుడైన వ్యక్తితో వివాహం జరిగింది. అలా వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత లేక లేక గౌరమ్మకు శేఖరం అనే ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు చాలా తెలివైనవాడు, చక్కటి రూపం ఉన్నవాడు, బాగా చదువుకున్నాడు. అందువల్ల శేఖరానికి చదువు పూర్తి కాగానే మంచి ఉద్యోగం అనేది వారి గ్రామంలోనే రావడం జరిగింది. అలా కొడుకును చూసుకొని మురిసిపోతున్న గౌరమ్మ కొడుకు పెరిగి పెద్దవాడవటంతో అతనికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంది. అందుకని తమకు తెలిసిన వారితోనూ పెళ్ళిళ్ల పేరయ్యతోనూ ఎంతో మందితో ఏదైనా ఒక మంచి సంబంధం ఉంటే చెప్పమని చాలాసార్లు చెప్పింది గౌరమ్మ. గౌరమ్మకు చాలా ఆస్తిపాస్తులున్నాయి. పొలము, పశువులు ఎంతో సమృద్ధిగా ఉన్నాయి. చాలా బంగారం కూడా భర్త నుండి గౌరమ్మకు అందింది. అందువల్ల అంత ధనవంతులైనటువంటి గౌరమ్మ సంబంధాన్ని ఎవరైనా చేసుకోవాలంటే వాళ్ళు కూడా ఎంతో కొంత ధనవంతులై ఉండాలి. శేఖరం చదువుకున్నవాడు కనుక చేసుకునేటువంటి అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి అయితే బాగుంటుంది అని గౌరమ్మ ఆలోచించి అటువంటి సంబంధం కోసం ఎదురు చూస్తున్నది గౌరమ్మ. ఇలా ఉండగా పెళ్ళిళ్ల పేరయ్య ఒకనాడు గౌరమ్మ దగ్గరకు రంగనాథం దంపతుల కూతురు వసుంధర సంబంధం తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి చూసేందుకు చాలా బాగుంది, చదువుకున్న అమ్మాయి, ఒక్కగానొక్క ఆడపిల్ల, ఉన్న ఆస్తి ఏదైనా ఉంటే అదంతా కూడా ఆ అమ్మాయికే వస్తుంది. ఇవన్నీ కూడా విన్నటువంటి గౌరమ్మ బాగా ఆలోచించి ఆ సంబంధాన్ని నిశ్చయం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కొడుకు శేఖరం తల్లి ఏం చెప్పినా ఎదురు చెప్పడు. అందువల్ల శేఖరం కూడా తొందరగానే వసుంధర సంబంధాన్ని అంగీకరించడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అలా గౌరమ్మ ఒకనాడు తన బంధువులతో పాటుగా రంగనాథం ఇంటికి చేరుకుంది. అలా వచ్చిన గౌరమ్మ తమకున్న ఆస్తిపాస్తులు, బంధుబలగము అన్ని విషయాలు కూడా రంగనాథం దంపతులకు చెప్పడం జరిగింది.
అప్పుడు రంగనాథం దంపతులు కూడా బాగా ఆలోచించుకున్నారు. ఆస్తిపాస్తులకు ఏమాత్రము కొదవలేదు. తమకన్నా కూడా గొప్ప ఆస్తులు వాళ్ళకున్నాయి. ఆడబిడ్డల పోరు అసలే లేదు. ఒక్కగానొక్క మగపిల్లవాడు. అత్తగారు కూడా పెద్దదైంది కనుక తమ కూతురికి ఇంతకన్నా మంచి సంబంధం మరింక రాదు అని రంగనాథం దంపతులు భావించి ఆనాడే నిశ్చయతాంబూలాలు తీసుకున్నారు. అనుకున్నట్లుగానే కొద్ది రోజులలోనే వసుంధరకు శేఖరానికి ఎంతో గొప్పగా ఘనంగా వివాహం జరిపించారు. అలా గౌరమ్మ కుటుంబం కోరుకున్నట్లుగానే రంగనాథం దంపతులు ఎంతో గొప్పగా ఘనంగా కట్నకానుకలతో వివాహం జరిపించటం గౌరమ్మకు ఎంతో ఆనందం కలిగించింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తరువాత వసుంధర అనుకున్నట్లుగానే గౌరమ్మ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది. గౌరమ్మకు ఒక చెడ్డ లక్షణం ఉండేది. ప్రతినిత్యము కూడా ఎవరినో ఒకరిని సాధిస్తూ ఉండేది. తమ ఇంట్లో ఉన్న పని వాళ్ళనైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉండేది గౌరమ్మ. ఆ విషయాలేమీ తెలియనటువంటి కొత్తగా వచ్చిన కోడలు వసుంధరకు గౌరమ్మ ప్రవర్తన ఎంతో బాధ కలిగించేది. వసుంధరకు ఏ ఒక్క పని చేతకాదు. లేక లేక కలిగిన ఆడపిల్ల కావడంతో రంగనాథం దంపతులు ఆ అమ్మాయి చేత ఏ పని చేయించలేదు. కానీ గౌరమ్మ మాత్రం కోడలి చేత ఇంటికి ఇంటడి చాకిరీ చేయించేది. ఎంత పని చేసినా కానీ ఏదో ఒక వంక పెట్టి కోడలని కూడా చూడకుండా ఆ అమ్మాయిని కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేది. చాలా కాలం వరకు వసుంధరకు గౌరమ్మ ప్రవర్తన చాలా బాధ కలిగించేది. ఎలాగైనా సరే అక్కడ నుండి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవాలని చాలా రోజులు బాధపడింది. కానీ అది తన కుటుంబం కనుక ఇంకా తను తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి ఎలా వెళ్ళగలదు? ఎలాగైనా సరే అత్తగారిలో మార్పు రావాలి అని కోరుకున్నది వసుంధర. కానీ అది అంత తొందరగా జరిగే పని కాదు అని వసుంధర గ్రహించలేకపోయింది. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఆషాఢమాసం రావడంతో రంగనాథం కోమలి దంపతులు వసుంధరను తీసుకొని వెళ్ళడానికి వచ్చారు. అలా వచ్చినటువంటి వారు వసుంధర ఆ ఇంట్లో చేస్తున్న పనులన్నీ చూసి తమ కూతురిలో వచ్చిన మార్పుకి ఎంతగానో సంతోషించారు. అన్నట్లుగానే వసుంధరను ఆషాఢమాసం రాకుండానే పుట్టింటికి తీసుకొని వచ్చారు. అలా వచ్చినటువంటి వసుంధరకు పుట్టింటికి రాగానే ఎంతో ఆనందం అనిపించింది. అత్తగారింట్లో అత్తగారు తనను పెడుతున్నటువంటి బాధలు తలుచుకొని బాధపడ్డది. ఒక రోజున రంగనాథం కోమలి దంపతులు కూర్చొని ఉన్నప్పుడు వసుంధర అత్తగారింట్లో తను పడుతున్నటువంటి బాధలన్నీ కూడా చెప్పింది. ఏ పని చేసినా అత్తగారు వంక పెట్టడం, అందరి ముందు సాధించడం, తనను చులకనగా అవమానకరంగా మాట్లాడడం, అన్ని విషయాలు పూసగుచ్చినట్టు తల్లి తండ్రికి చెప్పింది వసుంధర. ఆ మాటలు విన్నటువంటి వసుంధర తల్లి కోమలి వసుంధరతో, చూడమ్మా, మేము నిన్ను ఎంతో గారాబంగా పెంచాము. నీకు ఏ పని నేర్పించకుండా పంపించటం మాదే తప్పు.
అలా గారాబంగా పెంచి మేము చేసిన పని నేర్పకపోవడం అనే తప్పును మీ అత్తగారు సరిచేస్తున్నారు. మీ అత్తగారినే కన్నతల్లిలా భావించుకో. అదే నీ ఇల్లు కనుక నీ ఇంట్లో నువ్వు పని చేసుకుంటున్నావు. అయినా నీ ఇంట్లో నువ్వు పని చేసుకోవడం ఏమాత్రము తప్పు కాదు. నలుగురిలో కూడా నీకెంతో గౌరవంగా ఉంటుంది. నీ భర్త నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు కదా. మీ అత్తగారు పెద్దావిడ, ఒక మాట అన్నా పట్టించుకోకు తల్లి. నీకు ముందు ముందు ఎంతో మంచి జీవితం ఉన్నది. సర్దుకుపోవటం నేర్చుకున్నావంటే నీ జీవితం ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. నేను నీ మేలు కోరే నీకు మంచి మాట చెబుతున్నాను తల్లి అన్నది వసుంధర తల్లి. ఆ వసుంధర తల్లి చెప్పేటువంటి మాటలు విన్న వసుంధరకు తిరిగి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కానీ అక్కడే ఉన్నటువంటి వసుంధర తండ్రి రంగనాథం మాత్రం వసుంధరను చూస్తూ, తల్లి నువ్వు బాధపడకు అంటూ భార్య వైపు తిరిగి, పని నేర్పించడం వరకు మాత్రం నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ చీటికి మాటికి కోడలు చిన్నపిల్లని కూడా చూడకుండా అలా సూటిపోటి మాటలు మాట్లాడడం, సాధించటం నాకు ఏమాత్రమూ నచ్చలేదు. పిల్ల ఇలా కళ్ళనీళ్లు పెట్టుకుంటుందని తెలిస్తే నేను ఏమాత్రమూ అంగీకరించలేకపోతున్నాను అంటూ వసుంధర వైపు తిరిగి, అమ్మాయి, నాకు తెలిసిన మిత్రుడొకడు పట్నంలో ఉన్నాడు. వాడు అక్కడ పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. నీ భర్త చదువుకున్నవాడు కనుక నేను నా మిత్రుడికి చెప్పి నీ భర్తకు కూడా పట్నంలో ఉద్యోగం వచ్చేటట్లుగా చేస్తాను. అలా నీ కాపురం పల్లెటూరు నుండి పట్నానికి మారిపోతుంది. మీ అత్తగారు ఆస్తులేవి వదులుకొని మీతో పాటుగా పట్నానికి రాలేదు కనుక అక్కడ నీకు అత్తగారి సాధింపులు ఏమీ ఉండవు. నువ్వు నీకు నచ్చినట్లుగా నీ భర్తతో సంతోషంగా ఉండవచ్చు అని కూతుర్ని ఓదార్చాడు రంగనాథం. అన్నట్లుగానే వసుంధర తండ్రి తన పలుకుబడితో పట్నంలో ఉన్న అతని స్నేహితుడికి చెప్పి కొద్ది రోజులలోనే శేఖరానికి పట్నంలో మంచి ఉద్యోగం వచ్చేటట్లుగా చేశాడు. అలా శేఖరానికి పట్నంలో ఉద్యోగం రావడం, కాపురం అక్కడికి మార్చటం ఏమాత్రం గౌరమ్మకు ససేమిరా ఇష్టం లేదు. కానీ చేయగలిగింది ఏమీ లేక మౌనంగా మిన్నకుండిపోయింది. తను కోరుకున్నట్లుగా హాయిగా సంతోషమైన జీవితం కోసం వసుంధర పల్లెటూరులోని అత్తగారి ఇంటి నుండి పట్నంలోకి కాపురం మార్చుకున్నది. అక్కడికి వెళ్ళిన తరువాత వసుంధర జీవితం మూడు పువ్వులు ఆరు కాయలన్నట్లుగా కొత్త కాపురం ఎంతో సంతోషంగా నడుస్తూ ఉన్నది. తను పుట్టింట్లోలాగా ఏ పనులు చెయ్యకుండా తనకు పని చేయడానికి ఒక పని మనిషిని చూసుకున్నది వసుంధర. తమ ఇళ్లకు రెండిళ్ల పొరుగున ఉన్నటువంటి శారద అనే వాళ్ళ ఇంట్లో మంగమ్మ అనే పని మనిషి ఎప్పటి నుండో చేస్తూ ఉన్నది. మంగమ్మ పని బాగా చేస్తుంది అని తెలియడంతో వసుంధర ఆ పని మనిషినే తన ఇంట్లో కూడా పని చేయమని చెప్పింది. అయితే ఈ మంగమ్మది ఒక చిత్రమైన మనస్తత్వం. పొరుగింట్లో ఉంటున్న శారదకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఆ పిల్లలు ఇల్లు పీకి పందిరి పెడుతూ ఉంటారు. శారద వాళ్ళ ఇంట్లో చాలా పని ఎక్కువగా ఉంటుంది. కానీ మంగమ్మ ఆ ఇంట్లో ఏమాత్రం చిరాకు పడకుండా శారద కుటుంబం వారు చెప్పిన పని చెప్పినట్లుగా చేస్తూ ఉంటుంది. తనకు కొత్తగా పెళ్ళవ్వడం చేత ఇంకా పిల్లలు లేరు. తన ఇంట్లో పని కూడా తక్కువగానే ఉంటుంది. కానీ మంగమ్మ మాత్రం మీ ఇంట్లో పని బాగా ఎక్కువగా ఉందమ్మా, పని చెయ్యలేకపోతున్నాను అంటూ పనిలో చేరిన వారం నుంచే వసుంధర మీద గొణగడం శనగడం మొదలుపెట్టింది. అయితే మంగమ్మ పని మానేస్తే మళ్ళీ తను పని మనిషిని వెతుక్కోవడం కష్టం గనుక వసుంధర మంగమ్మ మాటలు పట్టించుకునేది కాదు. తను వండుకున్నవి కూడా మంగమ్మ కోసం దాచి ఉంచి మరీ పెట్టేది. పెట్టినవన్నీ తిన్నా కానీ మంగమ్మ పని ఎక్కువగా ఉంది అంటూ నసుక్కుంటూనే పని చేస్తూ ఉండేది. అలాగే మంగమ్మతో తిప్పలు పడుతూ వసుంధర సంతోషంగా తన పని గడిచిపోతున్నది కదా అని కాలం గడుపుతూ ఉన్నది. ఇంతలో వసుంధరకు అత్తగారి దగ్గర నుండి ఒక మాట వచ్చింది. పట్నం వెళ్ళిపోయిన కొడుకు కోడల్ని తలుచుకుంటూ తనకు ఏమీ తోచడం లేదని, అందుకోసం కొన్ని రోజులు కొడుకు దగ్గర ఉండడానికి వస్తున్నాను అని వసుంధరకు కబురు చేసింది గౌరమ్మ. ఆ మాటలు వినగానే వసుంధరకు గుండెల్లో రాయి పడ్డట్లయింది. ఎందుకంటే గౌరమ్మ మనస్తత్వం బాగా తెలిసినటువంటిది వసుంధర. గౌరమ్మ ప్రతినిత్యము లేచిన దగ్గర నుండి ఎవరో ఒకళ్ళని తిట్టటం, ఎవరో ఒకళ్ళని సూటీపోటీ మాటలు మాట్లాడటం, ఆడిపోసుకోవడం చెయ్యందే గౌరమ్మకు రోజు గడిచేది కాదు. తనకు పెళ్ళైన దగ్గర నుండి గౌరమ్మ సాధింపులు, తిట్లు అన్నీ కూడా వసుంధర భరిస్తూనే ఉంది. ఇప్పుడు అత్తగారు తమ దగ్గరకు వచ్చి ఆమెకు నచ్చినంత కాలం తమతో హాయిగా ఉండవచ్చు. ఆమె అడిగినవన్నీ కూడా చేసి పెడుతుంది వసుంధర. ఆమె ఏ మాట అన్నా కూడా పట్టించుకోవద్దని తల్లి చెప్పినట్లుగా అత్తగారి మాటలు ఏవీ కూడా తను పట్టించుకోదు. కానీ ఆమె కొన్నాళ్ళ నుండి తన దారిని తను వెళ్ళిపోతుంది. అయితే ఎటొచ్చి కూడా సమస్య అంతా పని మనిషి మంగమ్మతోటే. మంగమ్మ ఎవరు ఒక్క మాట అన్నా కానీ ఒప్పుకోదు. ఆ క్షణమే పని మానేసి తన దారిని తను వెళ్ళిపోతుంది. అత్తగారికి తెల్లవారు లేచిన దగ్గర నుండి ఎవరినో ఒకళ్ళని సాధించటం తప్ప మరొక ఆలోచన ఉండదు. అలా అత్తగారి సాధింపులు పడలేకనే తను ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు ఆ అత్తగారు పని మనిషి మంగమ్మను ఏదో ఒక సూటీపోటీ మాటలు మాట్లాడితే మంగమ్మ పని మానేసి వెళ్ళిపోతుంది. అత్తగారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తన పనులన్నీ తనే చేసుకోవలసి వస్తుంది. కొత్తగా వచ్చిన తనకు మరొక పని మనిషిని వెతుక్కోవడం అంటే చాలా కష్టం. అందుకోసమనే అత్తగారు మంగమ్మను ఏమీ అనకుండా ఉండేటట్లుగా చెయ్యాలి అని ఆలోచన చేసింది. తన బాధంతా కూడా భర్త అయిన శేఖరంతో చెప్పింది వసుంధర. అందుకు అంగీకరించినటువంటి శేఖరం తల్లి వచ్చిన తరువాత తల్లితోటి, అమ్మా, నేను నీకు పని చేసి పెట్టడానికి, చక్కగా నిన్ను చూసుకోవడానికి ఒక పని మనిషిని ఏర్పాటు చేశాను. అయితే నువ్వు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ పల్లెటూరిలో లాగా కాదు, ఇది పట్నం. ఇక్కడ డబ్బు ఎక్కువ తీసుకుంటారు, పని తక్కువ చేస్తారు. ఒక్క మాట అన్నా కూడా క్షణం కూడా ఉండకుండా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే నీ కోడలికి పనివారితో ఎలా మసులుకోవాలో కూడా తెలియదు. నువ్వు పెద్దదానివి, లౌక్యం తెలిసిన దానివి. అందుకని మన పని మనిషి మంగమ్మ చేత చక్కగా చెప్పి నీకు కావలసిన పనులన్నీ చేయించుకో, ఎవ్వరికీ ఏ ఇబ్బంది ఉండదు అంటూ శేఖరం తను చెప్పవలసిన పద్ధతిలో తల్లికి చక్కగా చెప్పాడు. అయితే గౌరమ్మ చాలా తెలివైనది. తన వల్ల పని మనిషి మంగమ్మ పని మానేస్తే మళ్ళీ తనే తిరిగి పని చేసుకోవలసి వస్తుంది కనుక కోడలు తను చెప్పకుండా కొడుకు చేత తనకు చెప్పించింది అని గ్రహించింది గౌరమ్మ. ఎలాగైనా సరే పని మనిషిని పని మానిపించాలి అని మనసులోనే నిర్ణయించుకుంది గౌరమ్మ. అనుకున్నట్లుగానే మర్నాటి నుంచి పనికి వచ్చినటువంటి మంగమ్మను సాధించడం మొదలుపెట్టింది గౌరమ్మ. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయించేది, ఏదో ఒక సూటిపోటి మాటలు మాట్లాడేది, పని అసలు శుభ్రంగా లేదు అంటూ మంగమ్మ మీద చిరాకు పడేది గౌరమ్మ. మంగమ్మ ఒక మూడు రోజులు ఇలా గడిచేసరికే ఇంకా ఉండబట్టలేక గౌరమ్మను చూస్తూ, చూడండమ్మా, మీరు ఇలా మాట్లాడకూడదు. నేను చాలా ఇళ్లల్లో పనిచేస్తున్నాను. ఎవరూ కూడా ఇప్పటి వరకు నన్ను ఇన్ని మాటలు మాట్లాడలేదు. నేను మీరు ఇలా మాట్లాడారు అంటే గనక పని మానేసి వెళ్ళిపోతాను. మీ కోడలు చాలా సుకుమారి. ఆ తరువాత పని మనిషి దొరక్క మీకు పనిచేసేవాళ్ళు లేక మీరు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది అంటూ గట్టిగానే చెప్పింది మంగమ్మ. మంగమ్మ మాటలు వింటున్న గౌరమ్మ, నువ్వు పని మానేస్తే మానేసేయి. నా కోడలు సుకుమారితనం, దాని నాజూకుతనం నీ దగ్గర పనిచేస్తాయి, నా దగ్గర కాదు. నువ్వు పని మానేయి, దాని చేత ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. మా మీద నువ్వేమీ జాలి చూపించక్కర్లేదు అంటూ గౌరమ్మ గట్టిగానే సమాధానం చెప్పింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత మంగమ్మ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు చూసిన వసుంధరకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు మునుపటిలా మంగమ్మ ఏమాత్రం విసుక్కోవడం లేదు. ఏ పని చెప్పినా నవ్వుతూ చేస్తుంది. చెప్పిన పనే చెప్పినా కానీ ఏమాత్రం కోపగించుకోకుండా గౌరమ్మకు అడుగులకు మడుగులు ఒత్తుతూ ఉన్నది. అంతేకాకుండా తన దగ్గరకు వచ్చి, మీ అత్తగారు వచ్చాక మీ ఇంట్లో పనంతా తగ్గిపోయిందమ్మా, పని అసలు లేనే లేదు, మీ అత్తగారు ఇంకొంతకాలం ఇక్కడే ఉండేటట్లు చూసుకోండి అంటూ తనతోటే చెప్పి వెళ్ళిపోతున్నది మంగమ్మ. మంగమ్మ చెప్పే మాటలకు వసుంధరకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎలాగైతేనేం తన అవసరం గడిచిపోతున్నది, పని మనిషి కూడా పని మానేయడం లేదు కదా అని వసుంధర సంతోషంగా ఉన్నది. అత్తగారి సాధింపులు తిట్లు మాత్రం రోజులాగానే ఉన్నాయి వసుంధరకు.
ఇలా మూడు మాసాల కాలం గడిచిపోయింది. ఒకనాటి శుక్రవారం సాయంకాలం వేళ పొరిగింట్లో ఉంటున్నటువంటి శారద వసుంధర వాళ్ళ ఇంటికి వచ్చింది. వాకిట్లో ఉన్నటువంటి గౌరమ్మను చూస్తూ, అత్తయ్య గారు నాతో పాటు గుడికి రండి. ఈ ఊళ్ళో ఉన్నటువంటి అమ్మవారి గుడి ఎంతో ప్రశస్తమైనది. సాయంకాలం వేళ అలా గుళ్ళోకి వెళితే ఏదైనా పురాణ కాలక్షేపం ఉంటుందేమో, నాతో పాటు రాకూడదా అంటూ పని కట్టుకొని మరి బలవంతంగా గౌరమ్మను తీసుకొని అమ్మవారి గుడికి వెళ్ళింది శారద. అలా గుళ్ళోకి వెళ్ళినటువంటి వారు అమ్మవారి పూజ దర్శనము అన్నీ పూర్తయిన తరువాత ఆ గుడి ఆవరణలోనే ఉన్నటువంటి ఒక రావి చెట్టు క్రింద కూర్చున్నారు. ఇలా శారద గౌరమ్మ ఇద్దరూ కూడా ఆ చెట్టు కింద కూర్చొని కాసేపు తమకు తోచిన మాటలు మాట్లాడుకున్నారు. ఆ తరువాత శారద గౌరమ్మను చూస్తూ, అత్తయ్య గారు ఇలా అడుగుతున్నానని మరొకలా అనుకోకండి, మీరెప్పుడు తిరుగు ప్రయాణం, మీ ఊరికి ఎప్పుడు వెళతారు అని సూటిగానే అడిగింది శారద. శారద అలా మాట్లాడేసరికే గౌరమ్మ కాసేపు నిర్ఘాంతపోయి శారదను అలా చూస్తూనే ఉండిపోయింది. కొద్దిసేపటికి తేరుకున్న గౌరమ్మ శారదను చూస్తూ, నా తిరుగు ప్రయాణంతో నీకేంటి పని? నేను ఊరికి వెళ్ళకపోవడం వల్ల నీకు కలిగే నష్టం ఏమిటి అని ప్రశ్నించింది. ఆ మాటలకు శారద గౌరమ్మను చూస్తూ, అత్తయ్య గారు మరొకలా అనుకోకండి, నేను కూడా మీ కోడలి వయసు దాన్నే. నాకు ముగ్గురు పిల్లలున్నారు. ముగ్గురు కూడా ఐదేళ్లలోపు చిన్నపిల్లలు, బాగా అల్లరి చేస్తూ ఉంటారు. వారితో నేను వేగలేకపోతున్నాను. ఇంటికి ఇంటిడి చాకరీ చేసుకోలేక చాలా సతమత పడుతూ ఉన్నాను. నేను కూడా మీ ఇంట్లో పనిచేసే పని మనిషి మంగమ్మనే నా ఇంట్లో పనికి ఉంచుకున్నాను. నా ఇంట్లో నుండే మీ కోడలు వసుంధర మంగమ్మను పని మనిషిగా కుదుర్చుకుంది. అయితే ఈ మంగమ్మ మనస్తత్వం చాలా విచిత్రమైనది. ఆమెకు ఇంట్లో ఇల్లాల్ని కానీ కోడల్ని కానీ అత్తగారిని కానీ తిట్టుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపించి తొందర తొందరగా ఇంటి పనులన్నీ పూర్తి చేస్తుంది. ఎన్ని పనులు చెప్పినా అస్సలు విసుక్కోకుండా ఇంటి వాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటే తిట్టుకుంటూ ఉంటే సంతోషంగా తన ఇంట్లో పని అంతా చేస్తుంది. ఈమె తీరు గ్రహించిన నా భర్త ఆమె వచ్చినప్పుడు కావాలనే నా పైన చిరాకు పడటం విసుక్కోవటం చేస్తూ ఉంటారు. అలా ఆయన నన్ను తిడుతూ ఉంటే మంగమ్మ ఇంటి పనులన్నీ చకచకా చేసుకొని వెళ్ళిపోయేది. కానీ ఈ మధ్య మీరు వచ్చిన తరువాత మీరు కోడల్ని సూటిపోటి మాటలనడం, సాధించటం, ఆ అమ్మాయిని అంటే వసుంధరను ఉత్తి పుణ్యానికి తిట్టడం, ఇవన్నీ కూడా మంగమ్మకు బాగా నచ్చడంతో ఎంతోసేపు మీ ఇంట్లోనే ఉండిపోతున్నది. అది వరకటిలా మా ఇంటికి పనికి సరిగ్గా రావడం లేదు. ముగ్గురు పిల్లలతోటి ఇంటి పని చేసుకోలేక ఇబ్బందులు పడుతున్నాను. మా ఆయన పొద్దున పోయారంటే సాయంకాలానికి కానీ తిరిగి రారు. ఆయన అలసిపోయి వచ్చి నాకు ఏమాత్రం పని సహాయం చెయ్యలేరు. నేను పూర్తిగా మంగమ్మ మీదనే ఆధారపడ్డాను. మీరు వచ్చిన తరువాత మీ ప్రవర్తన వల్ల మంగమ్మ మా ఇంట్లో కంటే మీ ఇంట్లోనే ఎక్కువసేపు ఉంటుంది. ఇంత చెప్పాను అంటే నేను మీ మనస్తత్వం ఏమిటో మీరే అర్థం చేసుకోండి. ఎంత ప్రయత్నం చేసినా నా భర్త మీలాగా నన్ను సాధించలేకపోతున్నారు. మీరు వసుంధరను సాధిస్తున్నట్లుగా నా భర్త సాధించకపోవడంతో మంగమ్మ పూర్తిగా మీ ఇంట్లోనే ఉంటున్నది. పనికి నేను ఇబ్బంది పడుతున్నాను. మీరు గనక వెళ్ళిపోతే మళ్ళీ వసుంధరని ఎవరు సాధించే వాళ్ళు ఉండరు కనుక మళ్ళీ యథాప్రకారంగా మంగమ్మ మా ఇంట్లో పనికి వస్తుంది. నాకు పని చేసుకునే ఇబ్బందులు తప్పుతాయి. పిల్లలతో అవస్థ పడలేకపోతున్నాను. అందుకే మీరు ఏమైనా అనుకోండి, మీతో ఇలా చెప్పవలసి వచ్చింది అన్నది శారద. శారద అలా చెబుతూ ఉండేసరికే గౌరమ్మకు నోట మాట రాలేదు. ఇంతకాలం తను కోడలి పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించింది తన మనస్సుకు అర్థమవుతూ ఉంది. కోడలి స్థానంలో తన కూతురు ఉండి ఉంటే తను ఎంతో గొప్పగా చెప్పుకునేది. నిజంగానే వసుంధర భూదేవి అంతా ఓర్పు కలిగింది. తను ఎన్ని మాటలు మాట్లాడినా కానీ తిరిగి ఒక్కదానికి ఎదురు సమాధానం చెప్పదు. భర్తకు అన్నీ తగినట్లుగా చేస్తుంది. తనను కూడా కన్న తల్లిలాగానే చూసుకుంటుంది. తన ముందు ఎప్పుడూ నోరు విప్పి మాట్లాడలేదు. తన చాటున ఏం మాట్లాడుకుందో తనకు అనవసరం. తను కోడల్ని ఎంతగా ఇబ్బంది పెడుతున్నదో గౌరమ్మకు ఆ మాటలతో అర్థమైంది. ఆనాటి నుండి గౌరమ్మ తన ప్రవర్తనను క్రమక్రమంగా మార్చుకోవచ్చింది. అటు తర్వాత వసుంధర కూడా తన ప్రవర్తనలో మార్పుతో పాటుగా ఇంటి పనులు చేసే విషయంలో ఎంతో శ్రద్ధ కనపరిచేది. అలా అత్తాకోడళ్ళిద్దరూ కొన్నాళ్లకి తల్లి కూతుళ్ళుగా మారిపోయారు. ఆ తరువాత మంగమ్మ తను పని మానేస్తే మళ్ళీ అంతగా అన్నం పెట్టి ఆదరించే ఇల్లు దొరకదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చెప్పినా కాదనకుండా చక్కగా పనిచేసేది మంగమ్మ. మనకు మన సాయి చెప్పే సందేశం ఇదే. తల్లి, మార్పు రావాలని నువ్వు కోరుకుంటున్నావు. ఆ మార్పు నువ్వు కోరుకున్నట్లుగా తప్పకుండా వస్తుంది. అది ముందుగా నీలోనే మొదలవ్వాలి అని నీ కుటుంబంలోని వారు కోరుకుంటున్నారు. ఆ మంచి మార్పు అనేది నీలో మొదలైన నాడు మిగిలిన నీ కుటుంబంలోని వారందరిలో కూడా మంచి మార్పు మొదలవుతుంది. అందువల్ల నీ కుటుంబం సంతోషం, ఆనందం అనేది తప్పకుండా చవిచూడబోతున్నది. ఇంకా నీకు ముందున్నవన్నీ కూడా మంచి రోజులే. నీ సాయి మాటలను త్రికరణ శుద్ధిగా ఆలోచించి ఆచరించి చూడు. నీ జీవితం సంతోషాలకు, ఆనందాలకు నిలయంగా మారుతుంది అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.